హాయ్ అండి, అందరికీ thank you and thank you bro వచ్చినందుకు. అండ్ ఇది బాబాయ్ హోటల్ మదీనాగూడ బ్రాంచ్ మాదేనండి. ఇది second branch and very soon నల్లగండ్లో కూడా ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు టోటల్గా 10 బ్రాంచెస్ ఉన్నాయి దీంతో కలిపి. ఇంకొక 3 మంత్స్లో మొత్తం బాబాయ్ హోటల్ 16 బ్రాంచెస్ అవబోతున్నాయి. అండ్ అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు బాబాయ్ హోటల్ మదీనాగూడలో పెట్టినప్పుడు. అండ్ టేస్ట్ కానీ, క్వాలిటీ కానీ, హైజీనిక్ కానీ ఆల్వేస్ ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కానీ అన్నీ బాగానే ఉంటాయి. So I request everybody to come and taste our food at Madhapur as well. Thank you so much. బాబాయ్ హోటల్ స్పెషల్ అంటే 80 ఇయర్స్ నుంచి బాబాయ్ ఇడ్లీ ఫేమస్. దాని తర్వాత బాబాయ్ దోశ, పూరి కూడా మీరు ఎక్కడ కూడా తిన టేస్ట్ బాగుంటుంది. ఆటా పూరి ఇస్తాం మన దగ్గర, ఆటా పూరి బాగుంటుంది. బాబాయ్ హోటల్లో ఇది బాగాలేదు అంటూ ఏది ఉండదు, అన్నీ బాగుంటాయి బాబాయ్ హోటల్లో. ప్రైసెస్ వెరీ రీజనబుల్ ప్రైసెస్ అండి. మనకి హైదరాబాద్లో మీరు చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా కానీ ఇంత రీజనబుల్ ప్రైసెస్ మీకు ఎక్కడ ఉండవు. ప్రైస్ స్టార్టింగ్ 60 రూపాయలు అండి, మ్యాక్సిమం వచ్చేసి 150 రూపాయలు. ఏంటంటే జస్ట్ ఇంకో 15 డేస్లో నల్లగండ్ల ఓపెన్ అవుతుంది, నల్లగండ్ల బ్రాంచ్ ఓపెన్ అవుతుంది.
అందరికీ నమస్కారం అండి. వెరీ హ్యాపీ, నేను ఈరోజు బాబాయ్ హోటల్ మాదాపూర్ బ్రాంచ్లో లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. చాలాసార్లు విన్నాం బాబాయ్ హోటల్ గురించి. నేను విజయవాడలో కూడా వెళ్ళినప్పుడు టేస్ట్ చేశాను, ఇక్కడ టేస్ట్ చేశాను. ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం, నేను పర్సనల్గా ఇది హోటల్ లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే దినేష్ రెడ్డి గారికి, శ్రేష్ఠ గారికి, శ్రీధర్ సార్కి అందరికీ congratulations and thanks for inviting me. ఖచ్చితంగా ఇక్కడ అందరూ స్టూడెంట్స్ ఎక్కువ కదా ఏరియా మొత్తం అంతా. సో రెండో బ్రాంచ్ కాదు, చాలా బ్రాంచ్.
Sir, yeah, రెండో branch. Yeah, wish you all the best. నేను పర్సనల్గా టేస్ట్ చేశాను, ఫుడ్ చాలా బాగుంటుంది, మీరు టేస్ట్ చేయండి. Thank you అన్న, అందరికి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. నాకు దోశ ఇష్టం అన్న. నేను పర్సనల్గా బాబాయ్ హోటల్ విజిట్ చేశాను అన్న, నేను చాలాసార్లు తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ సార్ వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు కూడా I felt so happy. నాకు నేను చిన్నప్పుడు సినిమా కూడా గుర్తు, బాబాయ్ హోటల్ మన బ్రహ్మానందం గారు చేసిన సినిమా, చాలా బాగుంటుంది cinema. And very happy launching the Babai hotel Madhapur.